ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఈరోజు మీకు ఏమి చెప్పాలని అనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్నది ఏమిటి, మీకు ఏం చెప్పాలని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం చెప్పాలని అనుకుంటున్నారు, దీనికి సంబంధించిన ఈరోజు మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారు. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% వాళ్ళకి సంబంధించింది ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో ఏదైతే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందో రీడింగ్లో అది క్లెయిమ్ చేసుకోవాలంటే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి, క్లెయిమ్ చేసుకోండి. సో చూద్దాం ఈరోజు మీ పార్ట్నర్ మీకు అసలు ఏం చెప్పాలని అనుకుంటున్నారు. Strive. I have grown up since our last encounter. I have been working on myself to be better person whom you can be feel proud of. Me partner, maybe me partner తన గోల్స్ ఏవైతే ఉన్నాయో తన గోల్స్ రీచ్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. అండ్ దానివల్ల మేబీ మీ పార్ట్నర్ ఫైనాన్షియల్గా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, తన గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ని రీచ్ అవ్వాలి. సో పాస్ట్లో మీరు ఎలా అయితే వాళ్ళని మంచి పొజిషన్లో ఉండాలని అనుకున్నారో, మంచిగా వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారో, వాళ్ళు ఇప్పుడు అలాంటి పొజిషన్లో ఉండడానికి ట్రై చేస్తున్నారు. మేబీ వాళ్ళ గోల్స్ రీచ్ అవ్వడానికి. అండ్ మీరు వాళ్ళ గురించి ఒక ప్రౌడ్గా అంటే గర్వంగా చెప్పుకునే విధంగా, నా పార్ట్నరు నాకు సంబంధించిన వాళ్ళు, నా లైఫ్ పార్ట్నరు ఇలా ఉండాలని నేను అనుకున్నాను. నేను ఎలా అయితే నా లైఫ్ పార్ట్నరు రెస్పాన్సిబిలిటీ సో, మీరెలా అయితే వాళ్ళు ఒక మంచి పొజిషన్‌లో ఉండాలి. మేబీ జాబ్ లేని వాళ్ళు అయ్యుండొచ్చు. మంచి జాబ్ కోరుకున్నారు. అండ్ రెస్పాన్సిబిలిటీస్‌గా ఉండాలి. ఎందుకంటే మన లైఫ్‌లో సెటిల్ అవ్వడం అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంటు. కెరియర్ పరంగా కానివ్వండి, మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే అలాంటి సిట్యుయేషన్‌లోనే తన గోల్స్ అండ్ కెరియర్‌ని సెట్ చేసుకునే విధంగానే మీ పార్ట్నరు ఉన్నారు. సో, వాళ్ళని చూసి ఒక ప్రౌడ్‌గా మీరు ఫీల్ అవ్వాలి. మీరు ఏదైతే కోరుకున్నారో అది వాళ్ళు సాధించగలగడానికి నియర్‌గా ఉన్నారు. సో, మీరు వాళ్ళని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతారు. మీరు ఏదైతే కోరుకున్నారో అని వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. Inspiration. There is no one else who inspire me the way you do. I am so proud of you. Your achievements and the gifts you love really gives me strength and the courage to strive for more out of life. Maybe me partner మీరు ఒక ఎప్పుడు కూడా తను ఎలాంటి సిచ్యువేషన్స్‌లో ఉన్నా కూడా మీరు వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగానే, మేబీ ఏదైనా ఫెయిల్యూర్ చూసారు, మేబీ ఏదైనా జాబ్ కోసం కానివ్వండి, తన గోల్స్ రీచ్ అవ్వడానికి కానివ్వండి, ఫెయిల్యూర్స్, నెంబర్ ఆఫ్ ఫెయిల్యూర్స్ చూసినా కూడా మీరెప్పుడు మీ పార్ట్నర్‌కి మోటివేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇన్స్పైర్ చేస్తూ ఉన్నారనమాట. మీ మాటలతో, మీ బిహేవియర్‌తో వాళ్ళకి ఎప్పుడు ఒక సపోర్టింగ్‌గా ఉన్నారు. అది ఫైనాన్షియల్ సపోర్టింగ్‌గా కూడా ఉన్నారు. అలాగే వాళ్ళకి ఎలాంటి ఫెయిల్యూర్స్ ఉన్నా లేదు నువ్వు చేయగలవు, నీకు అలాంటి టాలెంట్ ఉంది, ఎందుకు ఫెయిల్యూర్ అయిన ప్రతిసారి డిసప్పాయింట్మెంట్ ఎందుకు అవ్వడము, మేబీ దీనికన్నా బెటర్ పొజిషన్‌లో నువ్వు ఉన్నావు కాబట్టి ఉండాల్సిన సిచ్యువేషన్ కోసమే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నావు. ఇలాంటి మాటలు, మోటివేషనల్ మాటలు, ఇన్స్పైరింగ్ మాటలు మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని తో అంటూ ఉండడము, చెప్తూ ఉండడము, దానివల్ల మీరు ఒక సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇచ్చారనమాట. మోరల్ సపోర్టు, అలాగే ఒక స్ట్రెంగ్త్ లాగా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. మీ మాటల వలన ఒక స్ట్రెంగ్త్‌గా ఫీల్ అయ్యేవాళ్ళు మీ partner. Let go of fear. I have no fear of making mistakes. Nothing you do or say will ever make me stop loving you. There are no mistakes on this journey, only soul lessons. Everything happened for a reason. It's safe to be honorable with me. So, నేను నీ లైఫ్‌లో ఎన్ని తప్పులు చేసినా కూడా నేనెప్పుడూ కూడా నీ దగ్గర భయపడలేదనమాట. మేబీ ఎప్పుడు కూడా నీ విషయంలో నేను భయపడలేదు. ఎలాంటి మిస్టేక్స్ చేసినా నువ్వు నేను ఎలా ఉన్నా కూడా నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయగలిగావు. నువ్వు నన్ను ప్రేమిస్తూనే ఉన్నావు. మేబీ మీ పార్ట్నరు ఎలా ఉన్నా, మేబీ మిమ్మల్ని బ్లేమింగ్ చేసే విధంగా ఉన్నా, మీతో చీటింగ్ చేసినా, మిమ్మల్ని మీ విషయంలో రెస్పాన్సిబిలిటీగా లేకున్నా కూడా, ప్రతి విషయంలో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరెప్పుడు కూడా తనని వదిలిపెట్టలేదు, తనని ప్రేమించడం వదిలిపెట్టలేదు, తనని ద్వేషించలేదు. ఎప్పుడూ కూడా మీరు ఒకేలాగా ఉన్నారు. స్టార్టింగ్లో ఎంతైతే ప్రేమ ఉందో, ఎంతైతే కేరింగ్ ఉందో, ఎంతైతే ఎఫెక్షన్ ఉందో అది అలానే మెయింటైన్ చేస్తూ వచ్చారు. వాళ్ళు చేసిన మిస్టేక్ని క్షమించగలిగారు. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీ సైడ్ నుంచి ఆ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఎప్పుడు కూడా తేడా చూపించలేదని అయితే అనుకుంటున్నారు. Need you. You are so nurturing, magnetic, passionate queen in my life. Your light shines bright and the guide through me in my darkness. You feel like home to me. I always feel very happy and comfortable in your presence. Thank you, my love, for always sending me healing energy and love. I need you and your energy even more now. మీరెప్పుడూ కూడా తనని ఎప్పుడూ కూడా తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, మేబీ తను మిమ్మల్ని కోప్పడినా కూడా, మీరు వాళ్ళని తిట్టినా, వాళ్ళు మిమ్మల్ని తిట్టినా కూడా, మీరు ఎలాంటి సిచ్యువేషన్, మేబీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ వల్ల ఉన్నా కూడా, మీరు ఎప్పుడూ కూడా తనని ప్రేమగానే తీసుకున్నారు, బుజ్జగించే విధంగానే ఉన్నారు. మేబీ వాళ్ళు ఏదైనా అలిగి వెళ్ళిపోయినా కూడా, మిస్టేక్ వాళ్ళదైనా మీదైనా కూడా, మీరే వెళ్ళి బుజ్జగించేవాళ్ళు, మీరే వెళ్ళి బ్రతిమలాడుకునేవాళ్ళు వాళ్ళు మీ రిలేషన్ కోసం అని చెప్పి. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే, పాస్ట్లో జరిగినవన్నీ మిస్టేక్స్, వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్స్ జరిగినా, మేబీ మీ ప్రాబ్లం తప్పు మీదున్నా వాళ్ళదున్నా, మీరే వెళ్ళి బతిమలాడుకునే వాళ్ళు, తప్పు మీదున్నా వాళ్ళదున్నా మీరే వెళ్ళి రిక్వెస్ట్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఎలాంటి కోపంగా ఉన్నా కూడా మీరే ప్రేమను చూపించేవాళ్ళు. వాళ్ళు కోపడినా, అసహించుకున్నా, రూడ్గా మాట్లాడినా మీరు మాత్రం వాళ్ళకి ప్రేమగానే అన్నీ చెప్పారనమాట. సో ప్రెజెంట్ అయితే అవన్నీ తలుచుకుని వాళ్ళు ఏం చెప్పాలని అనుకుంటున్నారంటే, మీరు వాళ్ళ లైఫ్లో ఒక క్వీన్, వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళకి ఒక సూటబుల్ love పార్ట్నరు. మీరు వాళ్ళని చూసుకున్నంత మంచిగా, మీరు వాళ్ళని చూసుకున్నంత రెస్పాన్సిబిలిటీగా వాళ్ళ లైఫ్లో ఎవ్వరు చూసుకోలేదు. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు వాళ్ళకి మీకు చేసిన హెల్ప్ వల్ల కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఏ ప్రాబ్లం కూడా వాళ్ళ దాకా రాలేదు. మేబీ మెనీ ప్రాబ్లమ్స్, చాలా చాలా ప్రాబ్లమ్స్ వీళ్ళ లైఫ్లో వీళ్ళు ఫేస్ చేశారు. కానీ ఏ ఒక్క ప్రాబ్లం కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళ దగ్గర వరకు వెళ్ళలేదన్నమాట. సో అదైతే వాళ్ళకి తెలుస్తుంది.
ఎప్పుడూ కూడా మీ దగ్గర వాళ్ళకి చాలా కంఫర్ట్‌గా ఉండేదనమాట. ఏదైనా మాట్లాడొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు అన్న విధంగా ఎప్పుడు మీరు వాళ్ళని మీ ప్రేమతో వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడు ఇస్తూ ఉన్నారు. హీలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మేబీ మీ ప్రేయర్స్ వల్ల కానివ్వండి, యూనివర్స్‌ని ప్రే చేయడం వల్ల కానివ్వండి, ఎప్పుడు మీరు వాళ్ళని ఒక మేబీ ఏదైనా టెంపుల్‌కి వెళ్ళినా కూడా మీరు మీ పార్ట్నర్ మంచిగా ఉండాలి, తను మంచిగా చేంజ్ అవ్వాలి, తన లైఫ్ బాగుండాలి, తన కెరియర్ బాగుండాలి, తన హెల్తీగా ఉండాలి, నాతో ప్రేమగా ఉండాలి, ఇలానే మీరు ప్రే చేసేవాళ్ళు. ఆ హీలింగ్ అనేది ఎక్కువగా ఉందన్నమాట మీ పార్ట్నర్‌కి. సో, అది కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మేబీ చాలా సార్లు మీ పార్ట్నర్ ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు వెళ్ళి ప్రే చేయడము, ఫాస్టింగ్స్ ఉండడము, పూజలు చేయడము, ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల కూడా వాళ్ళు ప్రతి ప్రాబ్లంలో నుంచి మేబీ మీరు హెల్ప్ చేయలేని ప్రాబ్లంలో నుంచి కూడా వాళ్ళు బయటపడగలిగారు. సో, అదైతే వాళ్ళు డెఫినెట్‌గా నమ్ముతున్నారనమాట. Forgive, I hope you will forgive me for all the things I have done and all the pain which I caused you. But believe me, my love, that was not my intention. I know I have hurt you pretty badly with my words and the action, but I am really truly sorry, my love. Me partner maybe me partner చాలా అగ్రెసివ్‌నెస్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సను, యాక్షన్ క్విక్‌గా యాక్షన్ తీసుకునే పర్సన్, టంగ్ లూజర్ అనమాట. అంటే మేబీ తనకి ఏదైనా బాధపడే విధంగా ఏదైనా మాట అనేది మీరు అన్నారు అంటే వెంటనే రివర్స్‌లో రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము చాలా చాలా సార్లు. మీరు ఎంత ప్రేమ చూపించినా కూడా వాళ్ళ సైడ్ నుంచి మీకు పెయిన్ మాత్రమే ఇచ్చిన సిట్యుయేషన్స్ అనేవి చాలా ఉన్నాయి. కానీ వాళ్ళకి తెలుసు మిమ్మల్ని బాధ పెట్టారని తెలుసు, మిమ్మల్ని పెయిన్ అనేది ఇచ్చారని తెలుసు, మీరు వాళ్ళ కోసం ఎంత బాధపడతారు, ఎంత ఏడుస్తూ ఉంటారు, వాళ్ళ కోసము ఏదైనా చేస్తారు అన్న విషయం వాళ్ళకి కూడా తెలుసు అన్నమాట. కానీ వాళ్ళ ఇంటెన్షన్ ఎప్పుడూ కూడా మిమ్మల్ని బాధ పెట్టాలనో, మిమ్మల్ని హర్ట్ చేయాలనో, మిమ్మల్ని బాధ పెట్టి హ్యాపీగా ఫీల్ అవ్వాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకి ఎప్పుడూ లేదు. సో వాళ్ళు చేసిన ప్రతి తప్పుకి కూడా వాళ్ళ యాక్షన్స్ వల్ల కానీ, మేబీ మీరు కాల్స్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడమో, లేకపోతే కాల్స్ are message చేసినా పట్టించుకోకపోవడమో, లేకపోతే కాల్స్ చేస్తే రూడ్‌గా మాట్లాడడమో, ఇలాంటివన్నీ చాలా చేసే ఉంటారు మీ పార్ట్నరు. సో, వాటన్నిటికీ ప్రెజెంట్ అయితే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సారీ చెప్పాలని అనుకుంటున్నారు. వాళ్ళు చేసిన మాటలు, వాళ్ళు అన్న మాటలకి కానీ, వాళ్ళ బిహేవియర్‌కి కానీ, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్‌కి కానీ వాళ్ళు మీకు సారీ అనేది చెప్పాలని అనుకుంటున్నారు ట్రూగా.
Transparency. You see the real me. That's why I can't hide anything from you. And I struggle sometimes to look you in my eyes. You see right into my soul and that makes me more vulnerable. అంటే మీరు మేబీ మీ పార్ట్నర్కి మీ విషయంలో అన్ని అంటే మీకు మీ పార్ట్నర్ విషయంలో అన్నీ తెలుసు. మేబీ మీ పార్ట్నర్ డల్గా ఉన్నా, మేబీ ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా, తను హ్యాపీగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా మీరు వాళ్ళని ఈజీగా కనిపెట్టేయగలరు అనమాట. వాళ్ళు ఏది కూడా మీ దగ్గర నుండి హైడ్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళు సాడ్గా ఉంటే ఎలా ఉంటారు, హ్యాపీగా ఎలా ఉంటే ఎలా ఉంటారు, ప్రేమగా ఉంటే ఎలా ఉంటారు, వాళ్ళ మాటల్లో కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్లో కానివ్వండి, మీకు ఊరికనే అంటే తెలిసిపోతుంది అన్నమాట. సో దాన్ని బట్టి మీరు బిహేవ్ చేసేవాళ్ళు. మేబీ వాళ్ళు కోపంగా ఉన్నారనుకోండి, ఆ కోపానికి తగ్గట్టుగానే మీరు వాళ్ళని కూల్ చేయడానికే ట్రై చేసేవాళ్ళు. అలాగే వాళ్ళు ఒకవేళ ప్రేమగా ఉన్నారనుకోండి, వాళ్ళు చూపించిన ప్రేమలో ఇంకా డబుల్ అయ్యేలాగా మీరు కూడా ప్రేమ అనేది చూపించేవాళ్ళు, ఎఫెక్షన్ అనేది చూపించేవాళ్ళు. అలాగే వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారు అని అనిపిస్తే కనుక తప్పకుండా మీరు వాళ్ళ ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడేయడానికే ట్రై చేసేవాళ్ళు. సో ఇలాంటివన్నీ చూడడం వల్ల వాళ్ళకి అనిపిస్తుంది మీ దగ్గర వాళ్ళు ఏమీ కూడా హైడ్ చేయలేరు, అంత మంచిగా మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నారు. Expectations. I want to be all that you want to be me. I don't want to disappoint you. I know you have lots of expectations from me and I am trying to stand for that. But at the times I feel so far away from that and I am afraid to let you down or disappoint you. So మీరు మీ పార్ట్నర్ విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారనమాట. మేబీ మీ పార్ట్నర్ చాలా హోప్స్ కల్పించి ఉండొచ్చు, మీ పార్ట్నర్ మీకు లైఫ్ లాంగ్ ఉంటారని ప్రామిస్లు చేసి ఉండొచ్చు, హోప్స్ కల్పించవచ్చు, మీరు వాళ్ళతో ఎలా ఉంటారు, ఎలా ఉందా మన ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేవి చేసి ఉండొచ్చు. కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఆ రెస్పాన్సిబిలిటీస్ని, ఆ ఎక్స్పెక్టేషన్స్ని మీరు ఏదైతే మీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి చేయలేకపోవచ్చు. బట్ కొన్ని ప్రామిసులు కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోవచ్చు. బట్ కావాలని అయితే వాళ్ళు ఎప్పుడు ఏది చేయలేదని అయితే ఫీల్ అవుతున్నారనమాట. బట్ ఇప్పటి వరకు ఏమైంది అనేది పక్కన పెడితే, ఇక నుండైనా వాళ్ళు ఏదైతే ప్రామిసులు కానివ్వండి, వాళ్ళు ఏదైతే దేని మీద అయితే స్టాండ్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి సంబంధించి మీ విషయంలో స్టాండ్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారో, మిమ్మల్ని ఎప్పుడు కూడా డిసప్పాయింట్మెంట్ చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు ఇచ్చిన ప్రామిసులు బ్రేక్ చేసి ఉండొచ్చు. మీ గురించి డిసప్పాయింట్ అనేది మీరు చాలా విషయాలు మీ పార్ట్నర్ విషయాలు డిసప్పాయింట్గా ఫీల్ అయ్యి ఉండొచ్చు. సో అవన్నీ కూడా ఈసారి నుంచి మాత్రం ఫుల్ఫిల్ చేసుకోవాలి.
మిమ్మల్ని ఎలాంటి డిసప్పాయింట్మెంట్ కల్పించకూడదని అయితే అనుకుంటున్నారు మీ partner. New beginning. I have realized what I was missing in my life and that is you. This new love has given me a fresh prosperity and changed who am I. There is no going back, only forward. When I meet you, after that I never looked back. I want to have a fresh new start with you. So me partner ఏం ఫీల్ అవుతున్నారంటే, ఇప్పటి వరకు ఏదైతే జరిగిపోయిందో జరిగిపోయింది, కానీ ఇక ముందైనా కూడా మళ్ళీ మనది ఒక న్యూ బిగినింగ్ అనేది అవ్వాలి. న్యూ బిగినింగ్ అవ్వడమే కాకుండా మిమ్మల్ని ఎంతైతే మిస్ అయ్యారో ఈ పాస్ట్ లైఫ్లో, ఇప్పటి వరకు ఏదైతే మిస్టేక్స్ చేశారో ఆ మిస్టేక్స్ అన్నీ కూడా వాళ్ళు సరి చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు సరి చేసుకోవడమే కాకుండా మీ లైఫ్లో వాళ్ళు ఒక్కసారి ఇంకా బ్యాక్కి వెళ్ళి మిస్టేక్స్ని, మీ మిస్టేక్స్ని వాళ్ళు, వాళ్ళ మిస్టేక్స్ని మీరు ఫైండ్ అవుట్ చేసుకోకుండా ఫ్యూచర్ గురించి ముందు ముందు మంచిగా ఉండాలి, ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకోవాలి, ముందు ముందు ఎలా ఉండాలి మీతో అని అనుకోవాలని అనుకుంటున్నారు. జరిగిపోయిన దాని గురించి ఎంత ఆలోచించినా మన లైఫ్ అనేది తిరిగి రాదు. మేబీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి ఉండొచ్చు, బ్రేకప్ అయిపోయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా వదిలేసి మళ్ళీ కలిసి మీ లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందుకు మాత్రమే మీ లైఫ్ అనేది ఫ్రెష్ స్టార్ట్ అనేది, ఫ్రెష్ బిగినింగ్ అనేది కొత్తగా, అంటే ఎలా అయితే మళ్ళీ న్యూగా మీ love లైఫ్ని స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు మీ partner. Sleepless. Anxiety keeps me awake at night. My life has changed since I meet you. I am trying to figure out what this all means. I don't want to lose you. The thought of you are not being with me really keep me up at night. Present ఏంటంటే మీ పార్ట్నర్ స్లీప్లెస్ నైట్స్ అంటే నిద్రలేని రాత్రులు అనేవి గడుపుతున్నారు. అది కూడా మీ గురించి ఆలోచించుకుని మాత్రమే. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అంటే మేబీ మీ పార్ట్నరు మీ లైఫ్, మీరు మీ పార్ట్నర్లో లైఫ్లోకి వెళ్ళక ముందు తనదంటూ ఒక లైఫ్ అనేది, బోరింగ్ లైఫ్ అనేది, తనకంటూ పెద్దగా రెస్పాన్సిబిలిటీస్ కానీ, తన కోసం అంటూ ఒకరు ఉన్నారని కానీ ఇలా ఎప్పుడు ఫీల్ అవ్వలేదన్నమాట. సో ఎప్పుడైతే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారో వాళ్ళ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయ్యింది. అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని మిస్ అవ్వాలి, మిస్ చేసుకోవాలని అయితే అనుకోలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, మేబీ మీరు కూడా చాలా సార్లు వాళ్ళ నుంచి అవమానాలు పొందడము, అండ్ వాళ్ళు మీరు వాళ్ళతో మాట్లాడుతుంటే చిరాకు పడిపోవడము, ఇష్టం లేనట్టు మాట్లాడడము, బ్లాక్ చేసుకోవడము, అండ్ ప్రతి చిన్నదానికి కూడా గొడవ చేయడం వల్ల మీరు కూడా ఏంటంటే వాళ్ళు మేబీ నేను దూరంగా ఉంటేనే వీళ్ళు హ్యాపీగా ఉంటారేమో, సరే చూద్దాము, వాళ్ళకు కూడా ఉండాలి కదా, మన సైడ్ నుంచి ఎన్నిసార్లు మన సైడ్ నుంచి మనం వాళ్ళని వెంట పడుతూ ఉండేది ఎంతవరకు వస్తుంది అని మీరు ఆలోచించుకుని కొంచెం దూరంగా ఉంటున్నారు మీరు కూడా. అంటే మిమ్మల్ని మీరు కూడా హీల్ చేసుకుంటున్నారు. మేబీ మా పార్ట్నర్ లైఫ్లో నేను దూరంగా ఉంటేనే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుందంటే దూరంగానే ఉందాం అన్న ఫీలింగ్ మీకుంది. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే మీ విషయంలో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. నైట్ టైమ్ సడన్గా లెగవడము, నిద్ర పోలేని సిచ్యువేషన్స్, మేబీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఉండడమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్లో మీరు కూడా దూరంగా ఉన్నారు అన్న సిచ్యువేషన్, మీరు వాళ్ళని పిలిచినట్టుగా, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినట్టుగా ఇలాంటివన్నీ డ్రీమ్స్లో రావడము, సడన్గా లెగవడము, మీరు గుర్తు రావడము, బాధపడ్డము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్ అయితే. Surprise! Get ready to receive something special soon that express how I feel about you. The gift could come in any form in the physical or spiritual realms me, and it will bring us closer. The romantic gesture, 3D communication or telepathy communication is on its way to you. So మీరు ఏదైతే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని, మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్తో నెంబర్ ఆఫ్ టైమ్స్ కాంటాక్ట్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, తను పట్టించుకోకపోయినా మీ సైడ్ నుంచే ఎప్పుడు కూడా మాట్లాడాలని, కాల్ చేయాలని, ఏదో ఒకటి వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. కానీ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మీరు పట్టించుకోకపోయినా మీ పార్ట్నరు, మీరు ఏమనుకునే వాళ్ళంటే ప్రెజెంట్ ఎందుకు వాళ్ళకు కాల్ ఆర్ మెసేజ్ చేసి డిస్టర్బ్ చేసి వాళ్ళ సైడ్ నుంచి ఇంకా పెయిన్ ఎందుకు మనం తీసుకోవాలి? సో ఏదైనా చెప్పాలని అనుకుంటే వాళ్ళ ఫొటోస్కి కానివ్వండి, లేకుంటే ప్రశాంతంగా కూర్చొని వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళకి మీరు అంటే టెలిపతి ద్వారా కానివ్వండి, ఇలా మీరు మెసేజ్ అనేది పాస్ చేయాలని అనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఏవైతే టెలిపతి ద్వారా ఏవైతే కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారో, మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో తన వరకు పాస్ అయినవి. సో వాళ్ళు కూడా ఏమనిపిస్తుందంటే మేబీ మీరు చాలా జరిగినా కూడా మీరు ఎప్పుడు కూడా దూరంగా ఉన్నది కానివ్వండి, వాళ్ళని మీరు బాధ పెట్టింది కానివ్వండి, మీరు ఎప్పుడు కూడా వాళ్ళని వదిలేసింది కానీ లేదనమాట. సో దానికి ఏంటంటే సో మీ ఫీలింగ్స్ మీరు బాధపడుతూ ఉంటారు, మీకు హ్యాపీనెస్ అనేది ఇవ్వాలి, మీ గురించి అయితే ఆలోచించాలని అయితే వాళ్ళు కూడా అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కూడా మీ గురించి ఆలోచించి ఎలా మళ్ళీ మీ లైఫ్లోకి ఒక మంచి సర్ప్రైజ్ లాగా మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో, మీరు మెయిన్ కోరుకుంటుంది ఏంటంటే కొంచెం టైం అండ్ కొంచెం ప్రేమ అనమాట. సో అది మీకు ఇవ్వాలని అయితే వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు ఒక సర్ప్రైజ్ రూపంలో. Passion, the heat is rising between us. This is the intensity of my desire for you. I want you. I want your body, mind and soul. We will be one. It will be unlike anything we have experienced before. I have a lot of passion for you. You are such a passionate and magnet queen. I feel drawn to you. అలాగే మీరంటే మీ పార్ట్నర్ కూడా చాలా ఇష్టం అనమాట. అంటే మిమ్మల్ని దూరంగా ఉండడం అనేది వాళ్ళకి కూడా కష్టంగానే ఉంది. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో దూరంగా ఉన్నా మీ మాటలు కానివ్వండి, మీ బిహేవియర్ కానివ్వండి, లేకుంటే మీ ఫిజికల్గా కూడా రిలేషన్లో ఉన్నారు మీరు. సో అవన్నీ కూడా మెమరీస్ అన్నీ కూడా మీ పార్ట్నర్ని మిమ్మల్ని దూరంగా ఉండలేని సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మేబీ మీ పార్ట్నర్ మాట్లాడకుండా ఉన్నా కూడా మీ థాట్స్ కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీతో ఫిజికల్గా మీట్ అయినవి కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎప్పుడూ కూడా మళ్ళీ మళ్ళీ కావాలి కోరుకునే విధంగానే ఉంటాయి తప్ప వద్దు వదిలేద్దాము అన్న విధంగా అయితే ఎప్పుడూ లేరనమాట. Karmic battles, please please be patient with my process of growth and change as I come into my power. I am making sure that everything is in alignment so I can be with you. I am serving my ties with the karmic situation and complementing a cycle. And me partner ఏంటంటే తన కర్మ ఏదైతే ఉందో కార్మిక్ సైకిల్ వల్లనే ఈ రిలేషన్లో ఉన్నారు మీరు. మేబీ మీ పార్ట్నర్ చాలా మిస్టేక్స్ చేయడం, తనకు తెలియకుండానే తను చేసే మిస్టేక్స్ వలన మాత్రమే తను చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు తన లైఫ్లో. సో ఎప్పుడూ కూడా తన ఫెయిల్యూర్స్ ఎక్కువ చూస్తూ ఉన్నారనమాట. ఏది చేసినా కూడా వెంటనే ఏది కూడా సక్సెస్ రాకపోవడము, లైఫ్లో డిసప్పాయింట్మెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఎందుకు నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది, అనవసరంగా మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం వల్ల మీ లైఫ్ కూడా వాళ్ళకి వాళ్ళ బ్యాడ్నెస్కి కానివ్వండి, వాళ్ళ ఫెయిల్యూర్స్కి కానివ్వండి, మీరు బలవుతున్నారన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. Hopeful, I hope Can you put the past and the bad times behind us and start again? I know I am asking a lot of you, but I hope you can forgive the error of my ways. I acted so immaturely. పాస్ట్లో ఏదైతే మీ పార్ట్నర్ మీ విషయంలో చాలా ఇమ్మెచ్యూర్గా చేశారు, మేబీ మీ పార్ట్నరు మీరు ఎంత కావాలని అనుకున్నా, ఎంత ప్రేమ చూపించినా మీతో కొంచెం రూడ్గా మాట్లాడడము, వద్దనడము, చిరాకు పడ్డము, ఇలాంటివన్నీ చేశారు. సో అవన్నీ కూడా మీ పార్ట్నర్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. నేను చాలా ఫూలిష్గా బిహేవ్ చేశాను, నువ్వు తప్ప వేరే ఎవరైనా కూడా నా లైఫ్లో ఉన్నట్టయితే నన్ను ఎప్పుడో చీ అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయేవారు. కానీ నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా, నేను నీతో ఎలాంటి బిహేవ్ చేసినా కూడా నువ్వెప్పుడు కూడా నన్ను వదిలిపెట్టాలని అనుకోలేదు, వదిలేయలేదు, నేనే కావాలని కోరుకున్నావు. సో దానికి నీకెప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఎప్పుడు కూడా నువ్వు నాకు చాలాసార్లు ఎన్నో టైమ్స్ నీవు నా లైఫ్లో ఉన్న ప్రతి ప్రాబ్లంలో కూడా నన్ను బయటకు వేశావు. సో నేను చాలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశాను. చాలాసార్లు ఏదన్నా అడిగినా ఇవ్వకపోవడం, ఏమన్నా అన్నా చిరాకు పడ్డము, ఎక్కడ ఎవరి మీదో కోపాన్ని నీ మీద చూపించడము, నీతో మాట్లాడడానికి అసలు ఇంట్రెస్ట్ లేకపోవడము, అలా చాలా చేశాను. సో అవన్నీ మిస్టేక్స్ అనేవి నా తప్పే అని చెప్పి అయితే మీ పార్ట్నర్ ఇప్పుడైతే రియలైజ్ అవుతున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.